అయితే సుజిత్ గారు దీంట్లో ఒక సాంగ్ కూడా షూట్ చేశారని చెప్పారు. బట్ ఆ సాంగ్ తీసేసారు. ఏంటది సెట్ కాలేదా? లేకపోతే నెక్స్ట్ టైమ్ యాడ్ చేస్తారా?
యాడ్ చేస్తాం సార్. యాక్చువల్లీ ఇప్పుడు అది దాని గురించి డిస్కషన్ జరుగుతుంది.
హ్మ్.
అంటే అంటే తీయడం అంటే అంటే షూట్ చేయడమా సార్?
ఎందు అంటే ఎందుకు తీసేసారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
బా ఎందుకు తీసారంటే
సినిమాలోంచి ఎందుకు తీశారు?
సిని సినిమా షూట్ చేశారు కదా ఆల్రెడీ.
సినిమాలోనా షూట్ చేసాం.
షూట్ చేసిందే ఎందుకు కట్ చేసి ఎడిట్ చేసారా?
అది ఎడిట్ ఎందుకంటే సార్, సి బేసికల్గా అవర్ ఇంటెన్షన్ వాస్ లైక్ ఒక ప్లేస్లో ఒక ప్లేస్లో పెడదామని ఇంటెన్షన్తో ఆ పాట తీయడం జరిగింది. కానీ ఎడిట్ అంతా అయిన తర్వాత మనం అనుకునే పాయింట్కి ఆ పాట స్పీడ్ బ్రేకర్ లాగా ఉంది అని ఒక ఇంటెన్షన్ ఉండిందనమాట.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ పాట మళ్ళీ తీసుకొని స్పీడ్ బ్రేకర్ అవుద్దా అంటే ఒక స్పీడ్ బ్రేకర్ తీసి ఇంకో స్పీడ్ బ్రేకర్ పెట్టినట్టు we balance it అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు పెట్టడం జరిగిందో దాన్ని we just clubbed it and did. And ఎప్పుడైనా ఎగ్జామ్ రాసేటప్పుడు ఏమవుద్ది, మనం ఫుల్గా చదువుతాం ముందంతా, లాస్ట్ మినిట్ చదువుతున్నప్పుడు మాత్రం ఏదో చదివేస్తాం, కానీ ఎక్కేస్తాయి. పది నిమిషాలు చదివినప్పుడు లాస్ట్ ఎక్కేస్తాయి కదా. అలాగే ఇప్పుడు ఏదైతే సినిమా అయిన తర్వాత మన బ్రెయిన్ ఇంకా డబుల్ స్పీడ్ స్పీడ్ పనిచేస్తాం. ఫిఫ్టీన్ డేస్ అన్న కదా, లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ అని, ఆ ఫిఫ్టీన్ డేస్ తీసుకున్న డెసిషన్స్ అనమాట ఇవన్నీ.
హ్మ్.
ఏది కరెక్ట్ ఏది తప్పు, సినిమాకి అడ్డంగా ఏమైనా ఉన్నా కూడా కథ ఉండకూడదని చెప్పేసి ఫ్లోలో ఏం చెప్తున్నామని అలా కాల్స్ కొన్ని తీసుకున్నాను అనమాట.
కథ అడ్డంగా ఏం ఉండకూడదు, ఫ్లోగా ఏం చెప్తున్నాం.
హ్మ్.
తీసుకొని ఇప్పుడు మళ్ళీ రిలీజ్ అయిన తర్వాత ఓకే ఇది ఇక్కడ పెడదాము, ఇక్కడ వర్కౌట్ అవుతుంది, కొన్ని కొన్ని ఫీడ్బ్యాక్స్ తీసుకొని we did it అనమాట. So it will comes it in day or two it will be.
It it will be added.